శ్రీరామనవమి సందర్భంగా దుగ్గిరాల కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా పండగ చేసుకోవటం కోసం గుడికి వెళ్తారు. అయితే ఆ సమయంలో అక్కడ వచ్చిన కొంతమంది ప్రెస్ వాళ్ళు ఏమంటారంటే, సార్ ప్రతి ఏడాది మీరే కదా అంగరంగ వైభవంగా రాముడి వారి కళ్యాణం జరిపిస్తారు, మరి ఈ సంవత్సరం కూడా మీ పెద్ద అబ్బాయి పెద్ద కోడల చేత జరిపిస్తున్నారా అని అడిగితే అక్కడ అపర్ణకు దిమ్మ తిరిగే షాక్ అన్నమాట. అదేంటి అంటే అక్కడున్న దుగ్గిరాల పెద్ద ఆవిడ ఇందిరాదేవి, అదేనండి మన రాజు వాళ్ళ నాన్నమ్మ ఏమంటుందంటే, ఈసారి నా పెద్ద కొడుకు నా పెద్ద కోడలు కాదు, వాళ్ళ పెద్ద కొడుకు పెద్ద కోడలు చేత, అంటే మా రాజు కావ్యల చేతే ఆ శ్రీరామచంద్రమూర్తి సీతాదేవుల కళ్యాణం జరగబోతుంది అనగానే ఇక్కడ అందరూ షాక్ అయిపోతారనమాట. ఇక కావ్య, రాజు, అపర్ణకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎందుకనంటే ఇప్పుడు అంతా వాళ్ళ కాపురం అంతా కలతలతో ఉంది కదా, అందుకని. అయితే ఇక ఆ అపర్ణేమో దీనికి పూర్తిగా వ్యతిరేకిస్తుంది, ఎందుకంటే కావ్య తనకి నచ్చదు, రాజేమో రాజుకి ఏంటంటే ఆ బిడ్డ ప్రాబ్లం కదా, ఇలా రకరకాలుగా అన్నమాట. మొత్తానికైతే రాజ్ కావ్యలు ఇద్దరూ కలిసి శ్రీరామచంద్రమూర్తి కళ్యాణం జరిపిస్తున్నారు.